భరత్ కుమార్, emergene కంపెనీ నుంచి వచ్చాను. మేము వచ్చేసి నల్కదొడ్డి, పత్తికొండ మండలం. నాకు రైతన్నకు వచ్చేసి జగన్, రైతన్న వచ్చేసి captain + రివైవ్ వాడారు. ఈ వంకాయ వంకాయలో ముఖ్యంగా ప్రధాన సమస్య ఏముందంటే కొమ్మ కొమ్మ పురుగు ప్లస్ కాయ తొలుచు పురుగు. ఈ ప్రధాన సమస్యకు మనము captain revive అని emergene కంపెనీ వారిది ప్రోడక్ట్ ఇస్తున్నాము. ఈయన రైతన్న మాటలో ఒక వినండి, ఆయన ఏ విధంగా వాడారు. మేము captain revive అనేది రెండు ట్యాంకులు కొట్టించాము. captain వచ్చేసి యాభై ఎంఎల్ వేయించాము ఒక ట్యాంకు, ప్లస్ revive వచ్చేసి యాభై ఎంఎల్ వేయించాము. అంటే అట్లా రెండు ట్యాంకులు వాడించాము. రైతన్న గారు ఒక ఆయన విషయం, ఆయన అనుభవం ఒకసారి వివరిస్తారు.
నా పేరు జగన్, నాది నలగొద్ది గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నేను captain revive వాడినాను. వాడిన దానికి కొద్దిగా రిజల్ట్స్ బాగుంది, మొగ్గులో పురుగు కానీ తగ్గింది.
అంటే ఎట్లా చూసిన ఎట్లా గుర్తుపట్టారు మీరు దాన్ని?
ఫస్ట్ మీరు వచ్చి captain revive అని డెమో అని ఇచ్చినారు, ట్యాంక్ కొట్టినాను, కొద్ది బాగుంది.
డెమో ఇచ్చాము.
కొద్దిగా మొగ్గులో పురుగు అట్లా
అంటే పురుగు అనేది చాలా వరకు తగ్గింది.
తగ్గింది,
అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఉంది.
పురుగు అయితే తేడా ఉంది,
మొక్క కూడా తేడా కనబడుతుంది,
పురుగు తేడా ఉంది, బాగా గ్రోత్ వస్తుంది, పురుగు కానీ తగ్గింది.
గ్రోత్ బాగుంది. మీ సెల్ నెంబర్ ఒకసారి చెప్పరా?
Seven zero three six two zero two four two six.
Thank you అండి. నమస్తే.